నా పేరు సన్నాసమ్మ, మాది కృష్ణాపురం.
ఇప్పుడు ఈ ప్రభుత్వం 5 ఏళ్ల పరిపాలన ఎలా ఉందండి?
బాగుంది.
జగనన్న 175 సీట్లకి 175 సీట్లు గెలుస్తా అంటున్నారు. మీ అంచనా ప్రకారం ఎన్ని రావచ్చు ఈసారి?
అవి మేమేంటి చెప్తామండి అంచనాలు, మాకేంటి తెలుసు, చదువుకోదా అన్నమాట.
175 175 గెలుస్తారంటారా?
అవి ఏమో గెలవచ్చు, దానికేముంది.
ఇప్పుడు జగనన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం ఏంటండి?
బాగున్నాయి అన్నీ, అన్నీ చెప్పినవి అన్నీ ఇస్తాండ్రు.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి డాక్టర్, ఇంటింటికి రేషన్ అనేది పంపిస్తున్నారు కదా, అది మంచిదంటారా కాదంటారా?
అన్నీ పంపిస్తాండ్రు. మంచిదే, ఇంటికి వస్తాను అన్నీని.
అంటే మళ్ళీ మీరు జగనన్నే రావాలని అనుకుంటున్నారా?
అలాగని మేము కోరుకుంటాను.
అదే జగనన్న రావాలన్న దానికి మీ అభిప్రాయం ఏంటండి? ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకు మరి అన్నీ బాగా జరిపిస్తారు కదా అనేసి.
ఇప్పుడు మీరు జగనన్న పథకాల్లో ఏమన్నా అందుకున్నారా?
అందుకున్నాం.
అంటే ఇదివరకులాగా మీరు ఆఫీసుల చుట్టూ తిరిగితే వస్తున్నాయా, లేదంటే మీరు?
మా ఆఫీసర్ల చుట్టూ తిరగలేదు, ఇంటికే వస్తాను.
Please subscribe Dot News.